హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా Rp Rosters A to Z YouTube channel subscriber అందరికీ నమస్కారం అండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే కనుక, ఈరోజు మన తోటలో అయితే మన ఫామ్లో తోటకూర పాలకూర విత్తనాలు చల్లడం జరుగుతుందండి. సో ఎందుకు చల్లుతున్నామంటే కనుక, చెట్ల కిందన గడ్డి సరిగ్గా రాకపోవడం వల్ల కోడి పిల్లలకైతే గ్రోత్ అయితే కొంచెం డల్గా ఉంటుందని చెప్పేసి అని మనం తోటకూర పాలకూర అనే విత్తనాలు చల్లడం జరుగుతుందండి. సో తోటలో మొత్తం చుట్టుపక్కల మొత్తం ఎక్కడైతే ఖాళీగా ఉంటుందో ఖాళీ ప్లేసుల్లో, సో ఆ ఖాళీ ప్లేసుల్లోనే మనం ఈ యొక్క విత్తనాలు చల్లడం జరుగుతుందండి. చల్లి రోటావేటర్తో మనం వాటన్నిటిని దుక్కు దున్నుకొని చేయడం జరుగుతుందండి. సో మీరు వీడియో పూర్తి చూడండి ఫ్రెండ్స్, పూర్తి చూస్తే మీకు మొత్తం తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, విత్తనాలు అనేవి ఎలా చల్లుకోవాలంటే కనుక ఫస్ట్ ఆ విత్తనాలు అన్నీ కలుపుకొని అందులో కొంచెం మట్టి వేసుకోవాలండి, ఇసుక. సో ఇసుక వేసుకోవాలి ఏంటంటే కనుక విత్తనాలకు లైట్ వెయిట్ ఉండడం వల్ల ఒక దగ్గరే పడిపోతాయండి. అదే ఇసుక వేసుకుంటే కనుక సో ఎక్కడ చల్లితే అక్కడ మంచిగా విత్తనాలు అనేది పడడం జరుగుతుంది. సో అందుకే మనమైతే ఇసుక వేసుకొని విత్తనాల్లో మొత్తం మిక్స్ చేసి చల్లడం జరుగుతుందండి, మీరు చూడొచ్చు. సో ఫ్రెండ్స్, చెట్ల కింద అయితే నీడ ఉండడం వల్ల గడ్డి అయితే రాదండి. సో మామిడి తోటలో జీడి తోటలో కూడా ఇదే ప్రాబ్లం ఉంటుంది. సో ఖాళీ ప్లేసుల్లో ఎక్కడ మొక్కలు లేని ప్లేసుల్లో అయితే గడ్డి వస్తుంది, కానీ ఇలా చెట్లు ఉన్న ప్లేసుల్లో కింద నీడ ఎక్కువ ఉండడం వల్ల గడ్డి రాదండి. సో దానివల్ల ఏంటంటే కనుక కోడికి పసరు అనేది అందదు. సో మనం ఇచ్చే ఫీడ్తో పాటు కోడికి పసరు అనేది అందాలండి, మన పచ్చగడ్డి లాంటిది ఏమైనా అందాలి, అంతేనే కొంచెం దానికి పోషకాలు బాగుంటాయి. సో దానివల్ల ఏంటంటే కనుక మన ఫామ్లో మనది జీడి తోటలో ఉంటుందండి మొత్తం ఫాము. సో జీడి తోటలో మనకి మొక్కల కింద గడ్డి రాకపోవడం వల్ల అవి కొంచెం డల్గా ఉంటున్నాయని చెప్పేసి అని ఈరోజు మన ఫామ్లో తోటకూర పాలకూర అనే విత్తనాలు చల్లడం జరిగిందండి. సో వీటి వల్ల బెనిఫిట్ ఏంటంటే కనుక లేయింగ్కి వచ్చిన పెట్టలు ఉంటాయి కదండి, అంటే గుడ్లకి వచ్చే పెట్టలు కూడా రోజు రోజు విడిచి రోజు గుడ్లు పెట్టే పెట్టలు కూడా కాలుష్య లోపం ఉంటుందండి. సో ఈ పాలకూర తోటకూర వల్ల ఆ కాలుష్య లోపం తగ్గుతుంది, గుడ్లు కూడా డైలీ పెట్టడానికి బాగుంటుంది, అదే గుడ్డు సైజు కూడా బాగా వస్తుందండి. సో చిన్నపిల్లలకు కూడా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే గ్రోత్ ప్రాబ్లమ్ ఉన్నా సరే వాటి వల్ల అది కవర్ అవుతుందండి, గ్రోత్ బాగుంటుంది, డైజెస్టివ్ ప్రాబ్లమ్ ఏమైనా ఉంటే క్లియర్ అవుతుంది. సో మీ ఫామ్లో కూడా ఎలా ఏమైనా ఇబ్బందులు ఉండి గడ్డి దొరకకుండా ఇబ్బందులు ఉంటే కనుక సో యూజ్ అయినవి పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి పాలకూర తోటకూర కూడా మనకి యూజ్ అవుతుంది, వాటికి యూజ్ అవుతుంది. సో మనం చల్లిన విత్తనాలు చల్లిన 30 రోజుల వరకు కూడా అందులో కోడి వెళ్ళకుండా మనం కొంచెం జాగ్రత్త పడాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కోడి వెళ్ళిన తర్వాత అది దువ్వుకుంటూ ఉంటుందండి. దువ్వుకొని మొక్కలు లాగినప్పుడు చిన్న మొక్కలు అయితే కనుక వేర్లతో బయటకు వచ్చేస్తాయండి. సో ఇంకా ఆ మొక్క అప్పుడుతో క్లియర్ అయిపోద్ది. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ అక్కడ మొక్క రాదు. సో అందువల్ల మనం కొంచెం మొక్క ఎదిగిన దాకా ఒక 30 డేస్ వరకు అందులో పార్టేషన్ చేసుకొని అందులో కోడి వెళ్ళకుండా చేసుకుంటే కనుక ఖచ్చితంగా మొక్క ఎదుగుతుందండి. మొక్క గ్రోత్ వచ్చిన తర్వాత మనం కోడి వదులుకుంటే కనుక నీట్గా అవి ఓన్లీ ఆకులు మాత్రం తింటాయి. సో దానివల్ల మళ్ళీ మళ్ళీ అవి చిగురు పెడుతూ ఉంటాయి కాబట్టి సరిపోతుందండి. సో ముందుగానే కోళ్ళు వదిలేయడం వల్ల ఏంటంటే కనుక దువ్వేసి ఆ చిన్న మొక్కల్ని లాగేసి పీకేస్తాయండి. సో దానివల్ల మనకి అక్కడ మొక్క అనేది ఉండదు. సో మీరు చూస్తున్నారు కదండి, మొత్తం ఫామ్లో ఎక్కడైతే ఖాళీ ప్లేస్లు ఉన్నాయో, మంచిగా ఎండ ఎక్కడ బాగా తగులుతుందో ఖాళీ ప్లేస్లు ఉన్నాయో అక్కడ మొత్తం విత్తనాలు చల్లడం జరిగిందండి. చల్లి రోటర్వేటర్తో దున్నించుకొని విత్తనం అనేది కప్పి అంటే మంచిగా కప్పేడిలాగా దున్నించుకున్నామండి. సో దానివల్ల ఏంటంటే కనుక విత్తనం అనేది భూమిలో కప్పడుతుంది, మొక్క అనేది వేగ వస్తుందండి. సో దానివల్ల మనం అయితే ఇలా చేయడం జరిగిందండి. సో ఇలా చేసిన తర్వాత మనం ఫామ్లో ఎక్కడైతే విత్తనాలు చల్లామో అక్కడైతే మనం పార్టేషన్ చేసుకున్నామండి. ఏ విధంగా అంటే మీరు చూడొచ్చు, నెట్ వేసామండి. నెట్ వేసుకోవడం వల్ల పార్టేషన్ అయింది. సో అందులో కోడి వెళ్లకుండా మనం జాగ్రత్త పడ్డామండి. సో మీరు కూడా ఫామ్లో ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉంటే కనుక మీరు ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల ఏంటంటే గ్రోత్ బాగుంటుంది మెయిన్ కోడికి. సో పాలకూర, తోటకూర, అదేవిధంగా కొత్తిమీర కూడా వేయండి ఫ్రెండ్స్. దానివల్ల ఏంటంటే గ్రోత్ బాగుంటుంది, కాలుష్య ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే క్లియర్ అవుతాయి, గుడ్లు కూడా లేయింగ్ బాగా వస్తాయండి. సో మీరు చూడొచ్చు క్లియర్ కట్గా. సో అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ నుంచి లక్కీ డ్రా వీడియోస్ కానీ సేల్స్ వీడియోస్ కానీ మీకైతే నోటిఫికేషన్ ద్వారా ముందు రావడం జరుగుతుంది. సో అదేవిధంగా చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు రోటావేటర్తో మనం మళ్ళీ మంచిగా దున్నించడం జరుగుతుంది, విత్తనాలు కప్పేలా దున్నించడం జరుగుతుంది మళ్ళీ. సో విత్తనాలు మొత్తం కప్పడిన తర్వాత దానికైతే మనం పార్టేషన్ చేసామండి, నెట్ కట్టుకొని అందులో కోడి వెళ్ళకుండా. సో మీరు చూడొచ్చు క్లియర్ కట్గా చివరిలో కనిపిస్తుంది. సో మీరు కూడా ఫామ్లో ఎలాంటి ఇబ్బందులు ఉంటే, గడ్డి గురించి ఇబ్బందులు ఉంటే కనుక తోటకూర, పాలకూర, అదేవిధంగా కొత్తిమీర లాంటివి చల్లుకొని ఉంచండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాటి వల్ల బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయండి కోళ్ళకి. సో గ్రోత్ బాగుంటుంది, లేయింగ్కి వచ్చిన పెట్టలు కూడా మంచిగా గుడ్లకైతే డైలీ గుడ్లు వేయడానికి అవుతుందండి. సో చూడొచ్చు మీరు. సో ఇలా ఈ విధంగా అయితే మనం నెట్ కట్టుకుని పార్టేషన్ చేయడం జరిగిందండి. సో నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తానండి, ఎలా వచ్చే మొక్కలు ఏంటి అని చెప్పేసి మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియో చేసి అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. So thank you friends, thank you for watching. Please subscribe and support me. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో ఉంచండి friends. So thank you friends, thank you for watching. So ఇలా మనం అయితే పార్టేషన్ చేసుకోవడం జరిగిందండి, మొత్తం పార్టేషన్ జరిగింది, సెపరేట్ చేసామండి మొత్తం అంతా. సో చూడొచ్చు మీరు క్లియర్ కట్గా. So thank you friends, thank you for watching, thank you.